పుష్ప టూ సినిమా రికార్డ్ మొదలుపెట్టింది కానీ ఇంకా ఆగట్లే అని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే కలెక్షన్స్ అయితే వస్తున్నాయని చెప్పొచ్చు. కేవలం అంటే కేవలం ముప్పై రెండు రోజుల్లోనే బాహుబలి టూ రికార్డ్ అయితే లేచిపోయింది అని చెప్పుకోవచ్చు. ఈజీగా దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి అయితే పుష్ప టూ సినిమా అయితే ఇంకా అడుగు దూరం మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. అలా ఇండియా ఇంకా ఓవర్సీస్తోనే మన బాహుబలి టూ రికార్డ్ అయితే లేపేసింది. ఇక్కడ మీరు ఏం అర్థం చేసుకోవాలంటే Baahubali two cinema China, Japan ఇలాంటి కంట్రీస్లో అయితే రిలీజ్ అయింది. దాని టోటల్ కలెక్షన్ వచ్చేసరికి పద్దెనిమిది వందల పది కోట్లు. కానీ మన పుష్ప టూ సినిమా ఇప్పటి వరకు అయితే ఓన్లీ ఇండియా ఓవర్సీస్ మాత్రమే రిలీజ్ అయింది. కలెక్షన్ వచ్చేసరికి పద్దెనిమిది వందల నలభై కోట్ల గ్రాస్. ఇదైతే నిజంగా అరాచకం అని చెప్పుకోవచ్చు. దంగల్కి పదిహేను వందల కోట్ల గ్రాస్ వచ్చేసరికి మన చైనా నుంచి వచ్చింది, మన ఇండియా నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్. అలా చూసుకున్న మన పుష్ప టూ సినిమా అయితే బాహుబలి టూ రికార్డ్ని ఇంకా దంగల్ రికార్డ్ని ఎప్పుడో లేపేసింది అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మన ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప. అలా బాహుబలి టూ రికార్డ్ని అయితే లేపేసి ఇప్ప ఇప్పుడైతే దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి అడుగు దూరం మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే పుష్ప టూ టీం అయితే గట్టి ప్లానే వేసిరని చెప్పుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్ ఫుటేజ్ యాడ్ చేస్తే జనాలు ఎగబడి మరి చూడనీకైతే వస్తారు. ఈజీగా దంగల్ రికార్డు కూడా బ్రేక్ అవుద్ది. అలా మన పుష్ప టూ సినిమా అయితే టాప్ వన్గా నిలిచిపోవాలని చాలా గట్టి ప్లానే వేసిరని చెప్పుకోవచ్చు. Godzilla box office Allu Arjun అన్న ఇంకా బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే శివతాండమే ఆడుతున్నాడు అని చెప్పుకోవచ్చు. జనవరి లెవెల్త్ ఏ విధంగా టాక్ వస్తుందో ఆ ట్వంటీ మినిట్ ఫుటేజ్కి వెయిట్ అండ్ సీ. నేనైతే ఈగర్లీ వెయిటింగ్ చూడాలి ఆ ట్వంటీ మినిట్ ఫుటేజ్లో ఏం చూపిస్తాడు మన సుకుమార్ సుకుమార్ గారు. మన బన్వర్షి షెకావత్, పుష్పరాజ్ మధ్యలో మన సీన్ కావచ్చు, శ్రీవల్లి, ఇంకా చాలామంది క్యారెక్టర్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సునీల్ వీళ్ళ మధ్య మన సీన్స్ చూపిస్తారు. ఈగర్లీ వెయిటింగ్ నేను. ఆ ట్వంటీ మినిట్స్ క్లిక్ అయిందా, హిట్ టాక్ వచ్చిన ఈజీగా మన హిందీ ఆడియన్స్ వంద కోట్లు ఇచ్చేస్తారు. ఒక మన తెలుగు నుంచి ఓవర్సీస్ ఒక వంద కోట్లు వేసుకుందాం, రెండు వందల కోట్లు కలెక్షన్ అయితే ఈజీ వచ్చేస్తుంది. అలా టోటల్గా అయితే రెండు వేల యాభై కోట్ల గ్రాస్ వచ్చి వచ్చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా చూసుకున్న దంగల్ రికార్డ్ అయితే ఎగిరిపోతుంది. కేవలం అంటే కేవలం దంగల్ రికార్డ్ని బ్రేక్ చేయాలంటే నూట డెబ్బై కోట్ల గ్రాస్ వస్తే చాలు, దంగల్ రికార్డ్ అయితే అవుట్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే హిందీకి మన ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప. మీరేమనుకుంటున్నారు? పుష్ప టూ సినిమా రెండు వేల కోట్లు కొడుతుందా లేదా కామెంట్ చేయండి, చూద్దాం.